దేవునికి స్తోత్రం. దేవుని మహాకృపను బట్టి, దయని బట్టి ఉదయకాల సమయంలో మరొక పర్యాయం మీతో కలిసి వాక్య ధ్యానం చేసే భాగ్యము ప్రభు నాకు ఇచ్చినందుకు దేవునికి వందనాలు, మీ అందరికీ వందనాలు. సామెతల గ్రంథం పదో అధ్యాయం మొదటి వచనంలో ఇలా ఉంది: జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును, బుద్ధి లేని కుమారుడు తండ్రికి దుఃఖం కలిగిస్తాడని. దేవుని బిడ్డలారా, మనం ప్రభువుని అంగీకరించిన తర్వాత తనను అందరూ అంగీకరించుదురో వారందరూ ఆయన పిల్లలయ్యే అధికారం ఇచ్చాడు. మనలను ఆయన కుమారులుగా, కుమార్తెలుగా స్వీకరించాడు. ఆయన మనకి తండ్రి అయ్యాడు, మనం ఆయన కుమారులు అయ్యాం. చాలా సంతోషం. దేవుడు తన బిడ్డలుగా మనల్ని చేసుకున్నాడు, కుమారత్వం ఇచ్చాడు. అయితే కొంతమంది కుమారులట తండ్రిని సంతోషపరుస్తున్నారట, కొంతమంది కుమారులు తండ్రిని దుఃఖపరుస్తున్నారట. ఎలా ఉంటుందో కొన్ని సంగతులు మీకు చెప్తాను. పాత నిబంధనలో దావీదు యేసుక్రీస్తుకు ముంగుర్తుగా ఉన్నాడు. ఎలా అంటే, దావీదు గొర్రెల కాపరి, మన యేసయ్య గొర్రెల కాపరి. దావీదు రాజు, మన దేవుడు రాజు. ఇంకా చాలా ఉంటాయి. మొత్తానికి పాత నిబంధనలో కొత్త నిబంధనలో ఉన్న యేసుక్రీస్తుకి పాత నిబంధనలో ఉన్న దావీదు ముంగుర్తుగా ఉన్నాడు. దావీదు కుమారుల చరిత్ర లేకపోతే లిస్టు మొదటి దినవృత్తాంతంలో మూడో అధ్యాయం ఒకటి నుంచి ఎనిమిది వచనాల్లో ఉంటుంది. దావీదు కుమారుల పేర్లు, వారి నెంబరు అన్నీ ఉంటాయి అక్కడ. మొదటి దినవృత్తాంతం మూడో అధ్యాయం ఒకటి నుంచి ఎనిమిది చదివితే. అయితే ప్రియులరా, ఈ కుమారుల్లో నలుగురు కుమారుల చరిత్ర కొంచెం ఎక్కువగా రాయబడింది. మిగిలిన వాళ్ళ చరిత్ర పేరు మాత్రమే ఉంటుంది తప్ప ఏమి రాయబడలే. ఆ నలుగురులు ఎవరంటే అమ్నోను, అబ్షాలోము, అదోనియా, సొలొమోను. ఈ కుమారులు కొంతమంది తండ్రిని దుఃఖపరిచారు దావీదుని. ఒక ఆయన తండ్రిని సంతోషపరిచాడు. మొట్టమొదటిగా అమ్నోను పెద్దోడు. అమ్నోను దావీదు కొడుకయ్యాడు. ఎంత అదృష్టం! వాస్తవానికి దావీదు తర్వాత రాజు కావాల్సినోడు. కానీ తన జీవితంలో అబ్షాలోము చెల్లి, అంటే తన చెల్లే, తల్లులు వేరు కానీ తండ్రి ఒక్కడే, తామారు చెల్లి అయ్యేటువంటి తామారును మోహించి తన జీవితాన్ని పాడు చేసుకున్నాడు. వాడు ఒక మంచి పనికిమాల ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు. వాడిచ్చిన సలహాలతో లా రాని జ్వరం వచ్చినట్టుగా నటించి పర్మిషన్ తీసుకొని ఆ చెల్లిని ఇంటికి రప్పించి ఆమెను చెరిపాడు. అమ్నోను చేసిన క్రియ వలన దావీదుకు దుఃఖం కలిగింది.
చెరి చెరపబడింది కూతురే కదా, బయటోడైతే అటాక్ ఇచ్చును, కానీ చెరిపింది కూడా కొడుకే. అమ్నోను వల్ల దావీదుకు సంతోషం లేదు, దుఃఖమే కలిగింది. రెండో కొడుకు అబ్షాలోము. అబ్షాలోము చాలా అందగాడు, ఆ తల గురించే ప్రత్యేకంగా రాయబడింది. కానీ అబ్షాలోము
చెల్లిని అమ్నోను చంపాడు కాబట్టి పగబట్టేసి దావీదు మాటకు లోబడక అమ్నోను చంపేసి హంతకుడైపోయాడు. చూడండి, చంపింది కొడుకే, చంపబడ్డది కొడుకే. దావీదుకి ఎంత దుఃఖం. అబ్షాలోము వలన దేవునికి ఆనందం లేదు. పోనీ అది అయిపోతే అయిందిలే అని అనుకుంటే మరలా మనం చదివితే ఎన్ని, ఒకవేళ మీరు రెఫరెన్స్లు కావలిస్తే అమ్నోను చరిత్ర రెండో సమూయేలు పదమూడో అధ్యాయం ఒకటి నుంచి పదిహేను దాకా ఉంది. రెండో సమూయేలు పదమూడో అధ్యాయం ఒకటి నుంచి పదిహేను. రెండోది అబ్షాలోము చరిత్ర రెండో సమూయేలు పదమూడో అధ్యాయం ఇరవై మూడు నుంచి ముప్పై దాకా ఉంటుంది. తర్వాత పద్నాలుగు పదిహేను అధ్యాయాల్లో ఉంటుంది ఆ చరిత్ర. అబ్షాలోము కొందరు మాట విని తండ్రి మీద తిరుగుబాటు చేశాడు. తండ్రి ఇంకా పదవి దక్కముందే, తండ్రి ఇంకా వృద్ధాప్యం వచ్చి పదవికి నేను చేయలేని కుమారుడా తీసుకో అని చెప్పకముందే తండ్రి మీదే తిరుగుబాటు చేసి కొంతమందిని ఆధారం చేసుకొని తన బా జ్ఞానాన్ని, తన బలాన్ని, తనతో ఉన్న మనుషుల్ని ఆధారం చేసుకొని తండ్రి మీద తిరుగుబాటు చేస్తే సొంత కొడుకుని చంపుకోలేక గొలియాతుని చంపినోడు, సింహాన్ని చంపినోడు, ఎలుగుబంటిని చంపినోడు, ఎబూసి ఏమండి ఎబూసీని చంపినవాడు సొంత కొడుకుని చంపుకోలేక నెత్తి మీద గుడ్డేసుకొని కాళ్ళకు చెప్పులు లేకుండా ఒలీవల కొండ ఎక్కుతూ వెళ్ళిపోయిన పరిస్థితి వస్తాం. అబ్షాలోమును బట్టి కూడా దావీదుకు సంతోషం లేదు. ఇక మూడోవాడు అదోనియా. మొదటి రాజుల గ్రంథం మొదటి అధ్యాయం ఐదు నుంచి పది వచనాల్లో కనబడతాడు మనకి ఈ చరిత్ర. అదోనియా నాన్న వృద్ధుడయ్యాడిక, కానీ నాన్న పిలిచి నా తర్వాత మీరు మీగో ఫలానా వాడు రాజు అవ్వాలి అని చెప్పకముందే తనకు తానే నేనే రాజునవుతాను, ఉన్న వాళ్ళలో పెద్దోడు నేనే, ఇంక నాకు కాకపోతే ఎవరికి వస్తుంది, నాన్న అడగాలేటి, మా నాన్నకు చెప్పాలేటి అని చెప్పకుండా ఒక యాభై మందిని ఏర్పాటు చేసుకొని బాజాలు భజంత్రీలు పెట్టుకొని రాజు ఏలుచున్నాడని కేకలేయించుకొని తండ్రి చిత్తానికి విరోధముగా, తండ్రి ఆలోచనకు విరోధముగా ప్రవర్తించిన వాడై తండ్రికి దుఃఖం కలుగజేశాడు. దేవుని బిడ్డలారా, అమ్నోను వల్ల దావీదుకు దుఃఖమే, అబ్షాలోము వల్ల దావీదు దుఃఖమే, ఏమంటే అదోనియా వలన కూడా దావీదుకు దుఃఖమే. కానీ కానీ సొలొమోను అనే కుమారుడు ఉన్నాడే, ఈ సొలొమోను తండ్రిని సంతోషపరిచాడు. తండ్రి పిలిచి నువ్వే పరిపాలన చేయి అన్నంత వరకు ఆయన అణిగే ఉన్నాడు, లోబడే ఉన్నాడు, తగ్గే ఉన్నాడు, సమయం కొరకు ఎదురు చూస్తూనే ఉన్నాడు. నాతాను ప్రవక్త యాజకుడు వెళ్ళి దావీదుతో మాట్లాడి అప్పుడు దావీదు చేత పిలిపించి ఈ కార్యం జరిగేదాకా ఆయన తండ్రి చిత్తానికి లోబడి ఉన్నాడు. అంతేకాదు, సొలొమోను దావీదు చెప్పినట్టుగా అంత బంగారము, అంత వెండి, అంత ఇత్తడి, అంత కర్ర, అన్ని కర్రలు, అంత డబ్బు ఇస్తే ఏది తీసుకోకుండా తండ్రి చెప్పినట్టుగా మందిరం కట్టి సంతో తండ్రిని సంతోషపరిచాడు. ఈరోజు ఉదయకాల సమయంలో మనందరం మన తండ్రిని కుమారులమే కదా, మన వలన ఆయనకి సంతోషమా లేకపోతే మన వలన ఆయనకి దుఃఖమా పరిశీలన చేసుకుందాం.
సంఖ్యాకాండం పద్నాలుగు ఎనిమిదిలో ఉంది, ఆయన మన యందు ఆనందించిన ఎడల ఆ పాలు తేనెలు ప్రవహించు రాజ్యం మనకిస్తాడని. ఆయన ఆనందిస్తే, సంతోషిస్తే దేవుని రాజ్యాన్ని బట్టి మనం స్వతంత్రించుకుంటాం. నేను ముగిస్తున్నాను. దావీదు నలుగురు కుమారుల చరిత్ర. ఒకడు అమ్నోను, అబ్షాలోము, అదోనియా వల్ల దుఃఖం కలిగితే సొలొమోను వల్ల సంతోషం కలిగింది. నీ వలన నీ తండ్రి అయిన దేవునికి సంతోషం కలుగుతుందా, దుఃఖం కలుగుతుందా, నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావు అని పరిశీలన చేసుకొని మన తండ్రిని సంతోషపరిచే కుమారులుగా ఉందాం. దేవుడు అట్టి ధన్యత మనకిచ్చునుగాక. ఆమేన్.